అని ఆ చెరువుని మొత్తం క్లీన్ చేస్తున్నారు. మా డాడీతో మాట్లాడిపిస్తా.
జాబులో గీబులో సెక్యూరిటీ గార్డో ఏదో ఒకటి.
Hi guys, welcome back to our channel. ఏంటి ఇంత నైట్ రికార్డ్ చేస్తున్నా అనుకుంటున్నారా? సో చూసేయండి, ఇవి టూ బాక్స్, అన్నం బాక్స్ ఇంకా కర్రీ బాక్స్. మా డాడీ అయితే రెడీ అవుతుండు ఈ నైట్ చెరువు దగ్గరికి, ఇక్కడ కావలిగా పడుకోవడానికి. చేపల్ని ఎవ్వరు తీసుకుపోకుండా ఈ నైట్ ఇప్పుడు వెళ్ళాలి. చెద్దర్లును ఇంకా లంచ్ బాక్స్ ఇంకా ఒక టూ వాటర్ బాటిల్స్. ఈ నైట్ ఎటు పోతున్నా మీకు తెలియాలంటే వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా.
Hi guys, welcome back to our channel. First నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటిదంటే, తమ్నెల్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది ఎందుకు ఇంత అర్జెంట్, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, దేనికి అనేది వీడియో మొత్తం చెప్తా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే like, share and subscribe. Subscribe అయితే అస్సలు మర్చిపోవద్దు. మన వీడియో ఇప్పుడు ఏంటిదంటే, మా మా డాడీ చెప్తా కదా, మా డాడీ చేపలు పడతాడు చెరువులో అని. ఆ చెరువుని మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఎప్పుడో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ క్లీన్ చేసిండ్రు ఆ చెరువుని. మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేయడం మంచిగానే ఉంది, మాకు అందులో చేపలు పట్టే వాళ్ళకి కూడా మంచిగానే అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఉన్న చెత్త వల్ల, మట్టి వల్ల చేపలు ఖరాబ్ అవుతున్నాయి. మా డాడీ వాళ్ళు వేసిన వలలు ఖరాబ్ అవుతున్నాయి. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసిన, ఇట్లా మొత్తం చిక్కు పడి వలలన్నీ ఖరాబ్ అవుతున్నాయి అని చెప్పి. మేబీ మా మంచి కోసమే అని మేము కూడా అనుకుంటున్నాం. దానికోసం గండి కొట్టిల్లు చెరువు మొత్తం. ఒక ఇవాళకి ఫోర్త్ డే కావచ్చు, వాటర్ మొత్తం తీసేస్తున్నారు. ఇంకా అందులో మొత్తం గుర్రపు డెక్కలు ఉన్నాయంట, అవి కూడా మొత్తం క్లీన్ చేస్తున్నారు. చెరువు అంతా కుళ్ళిపోవడానికి, అంత అది కావడానికి కారణం ఏంటిదంటే, అప్పుడు ఫుల్ వర్షం పడింది కదా, అప్పుడు అటు సైడ్ ఉన్న చెరువు మీద ఉన్న వాటర్, ఇంకా సైడ్కి ఉన్న వాటరు అదంతా వచ్చి మళ్ళీ ఇదే చెరువులో కలిసినాయి. అట్లా ఇంకా ఈ చెరువులో మొత్తము ఫ్లవర్స్, ఏంటి లోటస్ ఫ్లవర్స్ కానీ, కలువ పూలు కానీ, ఇంకా చాలా రకాల పువ్వులు కూడా ఉండేది. కానీ ఇప్పుడు ఈ వానల వల్ల చెత్త మొత్తం ఇలా కలవడం వల్ల చేపలు ఖరాబ్ అయినాయి, పువ్వులు ఖరాబ్ అయినాయి. పక్షులకు కూడా తిననీకి ఫుడ్ లేక అదే పువ్వులని తిన్నాయి. ఆ పువ్వులు అట్లా పువ్వులు తెంపుకొని మేము అమ్ముకున్నా మాకు కొంచెం ఆదాయం వచ్చేది.
ఇంకా ఆ చేపల వల్ల కూడా మాకు ఇప్పుడు ఇంకా చాలా ఆదాయం వచ్చేది, ఇప్పుడు అది కూడా పోతుంది. ఇప్పుడు మళ్ళీ చెరువుని క్లీన్ చేసి మళ్ళీ అదే వాటర్ని రీఫిల్ చేసి మళ్ళీ చేపలు పోసి అదే చేపలు మళ్ళీ పెరిగి పెద్ద కావడానికి అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ అన్న వన్ ఇయర్ వరకు అన్న టైం పడుతుంది ఖచ్చితంగా. అప్పటి వరకు మేము ఎట్లా బ్రతకాలి, మాకు ఆదాయం ఎట్లా? ఇప్పుడు ఇన్ సరే ఈ బిజినెస్ చేసుకుంటూ సైడ్ బిజినెస్ ఉన్నాయా అంటే అట్లా కూడా ఏం లేవు మా డాడీకి. సరే మీ డాడీ చేయకపోతే మీ అమ్మన్న మీ మమ్మీ చేసే దాంతోటైనా మీరు బ్రతకొచ్చు కదా అంటే మా మమ్మీ కూడా మా అవ్వే వచ్చే చేపలు ఎవరైనా కొనుక్కొని పోతే అవే చేపలు క్లీన్ చేసి ఇస్తుంది. ఇప్పుడు మా మమ్మీకి వర్క్ లేకుండా అవుతుంది, మా డాడీకి వర్క్ లేకుండా అవుతుంది. సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాకా మేము ఎట్లా, మేము ఏం తిని బ్రతకాలి? ఆల్రెడీ దీని గురించి న్యూస్ రిపోర్టర్ వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు వచ్చి వీడియోస్ తీసుకొని పోవడం. ఆల్రెడీ మీరు ఇప్పుడు టైప్ చేసి చూడండి యూట్యూబ్లో భద్రకాళి లేక్ గురించి. మా డాడీ వాళ్ళు కూడా అందులోనే చేపలు పడతారు. ఓన్లీ మేమనే కాదు, ఒక సెవెంటీ ఎయిటీ మెంబర్స్ దాకా, అంటే నాకు తెలిసి సెవెంటీ ఎయిటీ మెంబర్స్, అంతకు మించే ఉంటారు, చాలామందే ఉంటారు. వాళ్ళకి చాలా రకాల సైడ్ బిజినెస్ ఉన్నాయి, కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు. కానీ మా ఇంట్లో అయితే మా మమ్మీ చేసేది ఇదే పని, మా డాడీ చేసేది ఇదే పని. అందుకోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. కావాలంటే మీకు వీడియోస్ కూడా పంపుతా, గండి ఎట్లా కొట్టిల్లు, ఇంకా చెరువు దగ్గర అప్డేట్స్ కూడా నేను ఇస్తా, మీకు అబద్ధం అని మీకు అనిపిస్తే.
తర్వాత ఇంకో పీరు తీసినాక పంపు, మంచిగా పోతాయి పెద్దగా.
ఇట్లా ఇస్తారా అన్న?
ఇది దానికే కొట్టేది అది.
మా పక్క పెట్టింది కదా, వీటి తీస్తే బాగా పోతాయి కదా.
సో చూసారు కదా, ఇది వాటర్ ఫ్లోయింగ్ గండి ఎట్లా కొట్టిల్లు ఏంటిది. వీళ్ళందరూ మా సంఘం వాళ్ళు, అంటే మా కమిటీ వాళ్ళందరూ వీళ్ళు. ఇంకా చాలామందే ఉంటారు కానీ ఇంకా వాళ్ళు రాలేదు.
నేను చెప్పిన కదా మొత్తం అరవై డెబ్బై మంది వరకు ఉంటుందని. అంటే ఇప్పుడే మా మా డాడీని కనుక్కున్నా, మొత్తం నాలుగు వందల యాభై మంది కుటుంబాలు ఇదే చెరువుని మీద ఆధారపడి చేపలు పట్టుకుంటున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఇది క్లీన్ చేసే ప్రాసెస్ సిక్స్ మంత్స్ పడుతుందో, వన్ ఇయర్ పడుతుందో, వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుందో, టూ ఇయర్స్ పడుతుందో. మాకు చెరువు క్లీన్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది, సాడ్ కూడా ఉంది. ఏమంటారు, హ్యాపీ ఎక్కువ ఉన్నా కొంచెం సాడ్ అయితే ఖచ్చితంగా ఉంది. కొంచెమని చెప్పొద్దు, చాలానే చెప్పాలి. ఎందుకంటే మా మమ్మీ చేసేది అదే, మా డాడీ చేసేది ఇదే కాబట్టి. అది మొత్తం చెరువు సిక్స్ హండ్రెడ్ ఎకర్స్ ఉంటుంది ఆ చెరువు. అందులో వేస్ట్ వాటర్ యాడ్ అయ్యి ఇప్పుడు చెరువును మొత్తం క్లీన్ చేయాల్సి వస్తుంది. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అంటే ఈ మధ్య ట్వంటీ ఇయర్స్లో చెరువు ఎంత వేస్ట్ అయిపోయింది, ఎంత కుళ్ళిపోయిందో మీరే అర్థం చేసుకోవాలి. ఇంకా నేను వీడియోస్ కూడా మీకు చూపిస్తా, మా ఇప్పుడు అందులో ఎంతమంది ఏంది అని. అనుకున్న మంది అందరూ రాలే కానీ కొంచెం మంది అయితే అటెండ్ అయ్యిండ్రు. వాళ్ళది కూడా నీకు మీకు వీడియో చూపిస్తా. మీరు అనుకోవచ్చు అంత డూప్ కావచ్చు, కావాలని ఇట్లా వీడియో చేస్తుందని. కానీ రీజన్ లేని ఇప్పుడు మేము ఇట్లా చేసుకుంటే మాకేం రాదు కదా. మేము ఏంటిదంటే మేము ఇక్కడ లాస్ అవుతున్నాం, మాకు మా చెరువు పోతుంది, మాకు ఇంకా వేరే పట్టుకోవడానికి వేరే చెరువులు కూడా ఉన్నా దీంట్లో వచ్చే లాభం మాకు ఇంకా వేరే చెరువులో ఎక్కడ ఏ చెరువులో కూడా రాలేదు. ఆ చెరువు మీద వచ్చే చేపలు కానీ ఏవైనా, ఇది మేము మాకు ఇది మా తాతల నుంచి వచ్చిన చెరువు ఇది. అంటే మా తాతలు ముత్తాతలు ఇందులోనే పట్టుకున్నారు, మా తాత అందులోనే పట్టిండు చేపలు, తర్వాత మా డాడీ, తర్వాత మేము ఇద్దరం ఆడపిల్లలం కాబట్టి ఇక తెలియదు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే మా డాడీ అదే చెరువులో పడుతున్నాడు చేపలు కూడా. అందుకే మా డాడీకి ఇప్పుడు వేరే ఏమైనా పని ఉందా అంటే మా డాడీకి వేరే పని కూడా ఏం లేదు, రాదు కూడా. అంటే రాదని చెప్పొద్దు, ఎందుకంటే వచ్చు, చాలా పనులే చేసిండు. మెకానిక్ పని వస్తుంది, చాలా పనులే వస్తాయి. కానీ చిన్నప్పటి నుంచి ఇదే ఇక మా తాతయ్యని చూసుకుంటా మా డాడీ కూడా ఇదే చేపలు పట్టుడే అలవాటు చేసుకున్నాడు. ఒకటేసారి ఇక చేపలు పట్టద్దు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాకా అంటే ఎవరికైనా మంచిగా అనిపిస్తుందా? కానీ మా డాడీ అయితే ఫుల్ అంటే ఫుల్ బాధపడుతున్నాడు. ఎందుకంటే అప్పటిదాకా ఎట్లా ఎట్లా నేనైతే లేట్ కావద్దని అనుకుంటున్నాను ఈ ప్రాసెస్. ఎందుకంటే తొందర అయితే మాకు కూడా మంచిదే, మాకు కూడా మేము చేసుకునే పనులు మేము బిజీ అయిపోతాం. కానీ లేట్ కావద్దు, దేవుడి దయ వల్ల ఆ ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ కావాలి, మా చెరువు మాకు రావాలి, మా చేపలు మేము పట్టుకోవాలి. ఎట్లయినా వన్ ఇయర్ పడుతుంది కాబట్టి వన్ ఇయర్ వరకు మేము ఏం తింటాం ఏంది అనేది ఆ దేవుడికి తెలుస్తుంది.
సో ప్లీజ్ ఈ వీడియో సార్ వరకు చేరాలని నేను కోరుకుంటున్నాను. నా కోరికనే కాదు, చేపలు పట్టే ప్రతి ఒక్కరి కోరిక. సో ఈ వీడియో సార్ దాకా చేరాలని ప్రే చేయండి ప్లీజ్, దయచేసి. ఇప్పుడు ఈ చెరువు క్లీన్ అవుతున్న ప్రాసెస్ నుంచి, ప్రాసెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి మా డాడీ వాళ్ళు కూడా మార్నింగ్, మధ్యాహ్నం మార్నింగ్ నుంచి నైట్ వరకు అక్కడే ఉంటున్నారు. ఫుడ్ అక్కడికే తీసుకొని పోయి నైట్ కూడా అక్కడే పడుకొని మళ్ళీ మార్నింగ్ వచ్చి మళ్ళీ మళ్ళీ మార్నింగ్ వచ్చి అన్నం తిని మళ్ళీ మార్నింగ్ పోయి మళ్ళీ నైట్ వచ్చి మళ్ళీ నైట్ చెద్దరు అన్నం గిట్లా అన్నీ తీసుకొని పోయి మళ్ళీ అక్కడనే ఉంటాండ్రు. ఎందుకంటే ఆ ప్రాసెస్ ఎట్లా అవుతుంది ఏంది క్లీన్ గురించి అంటే మా డాడీ అనే కాదు, మా సంఘంలో పెట్టుకున్నారు ఒక ఫైవ్ మెంబర్స్ ఒకరోజు, ఫైవ్ మెంబర్స్ ఒక రోజు అని. అట్లా మా డాడీ కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు చెర్లనే చెరువు దగ్గరనే కావలి కూడా పోతున్నాడు. మా డాడీ వచ్చినాక మా డాడీతో కూడా మాట్లాడి మాట్లాడిపిస్తా. మా డాడీ వర్షన్లో మా డాడీ ఎట్లా చెప్పుకుంటాడో మా డాడీతో కూడా మాట్లాడిస్తా. మా డాడీ అయితే ఇప్పుడే చెరువు నుంచి వచ్చిండు. టైం అయితే వన్ అవుతుంది. మీకు అబద్ధం అనుకుంటే ఒకసారి టైం చూడండి, కనిపిస్తుందా? టైం అయితే వన్ అవుతుంది. వన్కి వచ్చిండు మా డాడీ నైట్ కావలికి పోయి. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఇప్పుడే అన్నం తినడానికి అయితే ఇంటికి వచ్చిండు. మళ్ళీ అన్నం తినంగానే మళ్ళీ చెరువు దగ్గరికి పోవాలి, ఎందుకంటే అక్కడ పని అవుతుంది కాబట్టి. డాడీ అనే కాదు అందరూ, మా డాడీతో మాట్లాడిపిస్తా. మీకు కావాలంటే కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మా డాడీ చిన్నప్పటి నుంచి పట్టిన ఒలలు, తాతల నుంచి దాచిపెట్టుకున్న ఒలలు అవన్నీ ఉన్నాయి. డీటెయిలింగ్గా నేను మీకు చూపిస్తాను. మా డాడీ అయితే ఇప్పుడే వచ్చిండు అన్నం తినడానికి.
చెప్పు.
ఇప్పుడు చెరువు అయితే క్లీన్ చేస్తారు కదా డాడీ, ఇప్పుడు వన్ ఇయర్ వరకు క్లీన్ అంటే మనకు చెప్పుడైతే వన్ ఇయర్ అని చెప్పిల్లు కదా.
చేస్తాను. మూడు సంవత్సరాలు, వన్ ఇయర్ కాదు. చిన్న చిన్న గవర్నమెంట్ పని కాబట్టి తొందరగా ప- పని చేయరు. ఆ ఫండ్ రాలే, ఈ ఫండ్ రాలే అని చెప్పేసి అవి వెనకేసుకుంటే వెనకేసుకుంటే వస్తా అంటారు. ఈ తాతల కాంచి ఉన్నది బాపతి ఉన్నదంతా పోయింది. తర్వాత ఏం చేస్తారో మాకు కూడా తెలియదు. ఏదైనా మాకైనా చూపిస్తే దాన్ని పట్టుకొని మేము ఏమైనా పని చేసుకుంటాం, ఏమైనా జాబులో గీబులో సెక్యూరిటీ గార్డో ఏదో ఒకటి అంతే.
మా డాడీ వర్షన్లో అయితే ఇట్లా మాకైతే వన్ ఇయర్ అని చెప్పిళ్ళు, కానీ త్రీ ఇయర్స్ అవుతుందో అది టూ ఇయర్స్ అవుతుందో మాకు దీనివల్ల ఏదన్నా ఒకటి రావాలని మేమైతే కోరుకుంటున్నాము. సో ఈ వీడియో వల్ల ఏంటిదంటే, ఈ వీడియో మన సీఎం రేవంత్ రెడ్డి సార్ ఉన్నాడు కదా, అక్కడికి చేరాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది న్యూస్ రిపోర్టర్స్ వచ్చిండ్రు, వాళ్ళు మాట్లాడేది వాళ్ళు చెప్పుకున్నారు. మా వర్షన్లో ఇది మా పరిస్థితి ఇది అనేది నేను చెప్తున్నా. ఇది సార్ దగ్గరికి పోవాలి. ఇంకా ఇప్పుడు మా మమ్మీ అదే, మా డాడీ అదే కాబట్టి మా ఫ్యామిలీ ఇప్పుడు ఎట్లా బ్రతుకుతుంది, ఇంకా చేపలు వేసే వాళ్ళ వాళ్ళు ఎట్లుంటారు. చాలామంది చీప్గానే చూస్తారు, చేపలు పడతారు
అది ఇది అంటే. సో ఈ వీడియో సార్ దగ్గరికి పోవాలి. మాకు ఏదైనా మంచిదే. ఒక సిక్స్ మంత్స్ వరకు మమ్మకు ఏమన్నా జాబ్ పెట్టిస్తారా ఎక్కడన్నా, లేకపోతే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు మాకేమన్నా ఉపాధి కలిగిస్తారా అనేది సార్ డెసిషన్. ఇంకా ఈ వీడియో చూసి ఈ వీడియోని మీరు చేయాల్సిన పని ఏంటిదంటే like, share, comment and subscribe. Share కూడా చేయండి. ఈ వీడియో సార్ దాకా పోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా మనం చెప్తేనే తెలుస్తుంది కాబట్టి ఈ వీడియో ద్వారా వాళ్ళ పిల్లలు ఎట్లా, వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా బ్రతుకుతారు అనేది ఆ సార్ కూడా తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ప్లీజ్ ఆ సార్ దాకా ఈ వీడియో పోవాలని నేను కోరుకుంటున్నాను, మీరు కూడా కోరుకోండి.